కొత్తూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాల జూనియర్ కళాశాల ఆవరణలో భారీ బుద్ధ విగ్రహాన్ని స్థాపించి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ రోజు వార్షికోత్సవం ఘనంగా జరిగింది.
సిహెచ్ శ్రీకాంత్ ఐపీఎస్ ఐఆర్ఎస్ ఉద్యోగి బి సత్యనారాయణరాజు ఈ స్కూల్ పూర్వ విద్యార్థులు. వారి సహాయ సహకారాలతో ఈ విగ్రహాన్ని 1989-90 బ్యాచ్ పూర్వ విద్యార్థులు నెలకొల్పారు. ఈ వార్షిక సమావేశం ప్రభుత్వ ఉన్నత పాఠశాల గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు ఏ గోవిందరావు మరియు జీజే కళాశాల ప్రిన్సిపల్ రవికుమార్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ ప్రతినిధి లోతుగెడ్డ జనార్దన్ రావు, మాజీ కర్లెమ్మ సర్పంచ్ పడాల వెంకట కృష్ణ, సారిపిల్లి గౌరీ, పిండి శ్రీనివాసరావు, సన్నిబోయిన గోపాలరావులతో పాటు 1989-90 బ్యాచ్ పూర్వ విద్యార్థులు, గ్రామస్తులు హాజరయ్యారు.
ఈవేళ ప్రపంచంలో ప్రపంచ శాంతిని కాపాడేది, అందరినీ సమానంగా చూసేటువంటి మతం ఏదైనా ఉంది అని అంటే అది బౌద్ధ మతం మాత్రమే. అటువంటి బౌద్ధ మతాన్ని స్థాపించినటువంటి బుద్ధుని విగ్రహం ఇక్కడ మీరు పెట్టడము మీకు ఎంత గర్వకారణమో మాకు అంతే గర్వకారణం. ఎందుకంటే ఇక్కడే చదువుకున్నాం, ఇక్కడే ఉద్యోగం చేస్తున్నాం, ఇక్కడ ప్రిన్సిపాల్ గారు కూడా లోకలే ప్రస్తుతానికి. మేము అసలు ఇదొక మణి శిఖరం ఈ కళాశాల మరియు పాఠశాలకి. ఎందుకంటే ఇలాగ ఎంటర్ అయిన వెంటనే ఎవరు చూసినా కూడా ఎంత ఫస్ట్ వాళ్ళు ఇంప్రెషన్ అయిపోతారు. హై స్కూల్ అన్నా కాలేజ్ అన్నా కూడా ఇది వేరు వేరు కాదు ఇది.
మైండ్ పీస్ఫుల్గా అయిపోతుంది.
ఎందుకంటే ఇది డ్యూయల్ ఇన్స్టిట్యూషన్ 89, 98 వరకు కూడా.
మైండ్ పీస్ఫుల్గా అయిపోతుంది.
కానీ తర్వాత గవర్నమెంట్ పాలసీ మీద విడిపోయినా ఒకే క్యాంపస్. ఇక్కడ మాకు ఇది ఒక అదృష్టం. ఇలాగా అటు నుంచి వచ్చేటువంటి ఏ అధికారికైనా కూడా బుద్ధుడు ఎంత శాంతిని కోరుకున్నాడో వారి మనసు కూడా అంతే శాంతియుతంగా మారిపోతుంది ఎంటర్ అయిన వెంటనే. మీకు ధన్యవాదాలు. మరొక నా అడ్వైస్, నా యొక్క కోరిక ఏంటంటే హై స్కూల్కి కళాశాలకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీ బ్యాచ్ ఉన్నారు కాబట్టి ముఖ్యులు చెప్తున్నాం. ముఖ్యంగా హై స్కూల్కి భోజనం చేయడానికి సరైనటువంటి ఒక డైనింగ్ హాల్, మెస్ లేదు.
మెస్ లేదు, డైనింగ్ హాల్.
దానికి కొంతమంది సహకరిస్తామన్నారు, మేము కూడా సహకరిస్తాము. మీరు మీ బ్యాచ్ సహకరించినట్లయితే మేము తగిన స్థలం చూపిస్తాం, ఎవరికి ఆటంకం లేని స్థలం చూపిస్తాము. అది కూడా మనకు ఒక తలమానికం అవుతుంది. అంటే ఈ జిల్లాలో ఏ పాఠశాలలో కూడా డైనింగ్ హాల్ అనేటువంటిది గవర్నమెంట్ ఇచ్చింది లేదు కాబట్టి మనం స్థాపించినట్లు అవుతుంది. దానికి కూడా మీరు చేయూత ఇవ్వాలని సభాముఖంగా మీకు కోరుతున్నాను.